అమ్మా నమస్తే అమ్మా.
మాకు మాట్లాడరాదయ్యా.
ఓకే, టమాటాలు పచ్చిమిరపకాయలు అమ్ముతున్నావు, గిరాకీ బాగుందా? గిరాకీ బాగుందా అంటున్నా.
ఆ, బాగానే ఉంది.
ఆ, సరే, ఇప్పుడు కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలనే బాగుంది.
అక్కడ చెప్తుంది మాట్లాడి మాతక్క పెట్టు.
ఏమమ్ము అమ్మా నమస్తే, ఏమమ్ముతున్నావు ఈడ?
నమస్తే సార్. ఏం అమ్ముతున్నాం? బెండకాయలు అమ్ముతున్నా, పాలకూర అమ్ముతున్నా, టమాటాలు అమ్ముతున్నాం.
ఓకే, ఎన్నికలు వస్తున్నాయి ఎరికేనా?
నా వస్తున్నాయి ఎరికే.
ఓకే,
ఓకే, కానీ ఇంటింటి తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఎలక్షన్లు అయిపోయినాక ఈడోడో ఆడోడో ఏడోడో ఎక్కడ పోయినా మేమే ఉండాలి, మేమే చావాలి.
ఆ, ఓకే ఓకే. కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఓకే, కేసీఆర్ పరిపాలనే బాగుండే.
ఎట్లా?
ఎట్లా అంటే మాకు అనుకున్నట్టు డబ్బులు ఇచ్చిండు, మాకు ఇతరం పెట్టుకున్న తదులనే డబ్బులు ఇచ్చిండు.
ఆ, ఆ,
ఆయన ఎప్పుడో ఇచ్చేది ఉంటే ఇప్పుడు ఇచ్చిండు. మళ్ళీ ఇత్తనాలు ఎప్పుడు తెచ్చుకోవాలి, మేము ఇత్తనాలు ఎప్పుడు పెట్టుకోవాలి?
ఆ, ఆ, ఓకే.
ఎప్పుడు ఇస్తాడు ఆయన? అప్పటి అప్పటి ఇచ్చే పైసలకి ఇప్పుడు ఇస్తే మళ్ళీ ఎప్పుడు వస్తాయి?
ఉమ్, ఉమ్,
మరి మేము ఎప్పుడు తెచ్చుకోవాలి? ఇత్తనం ఎప్పుడు పెట్టుకోవాలి? పైసలు తెచ్చుకొని ఎప్పుడు తెస్తాడు ఆయన?
ఓకే ఓకే. బ్యాంకు నుంచి రుణం తెచ్చుకున్నావా? అంటే బ్యాంకు రుణమాఫీ ఏదో.
ఏం తెచ్చుకోలే. ఆయన రుణమాఫీ ఏం చేసిండు అని ఈయన దీపినాకనే ఆయన చేస్తానే.
ఉమ్,
పింఛన్ ఇస్తానికి నాలుగు వేలు ఇస్తాను, అదే రెండు వేలు ఇస్తుండే.
మరి బస్సు ఫ్రీ చేసిండుగా.
బస్సు ఫ్రీ చేస్తే ఒక అమ్మ కొట్టుకునే, ఒక అమ్మ తిట్టుకునే, చెప్పులతోనే డే గ్లాస్ ఉంటుంది.
ఆ, ఆ, ఓకే.
నాకేం చేయాలి? బస్సు ఫ్రీ పెట్టుకుంది కానీ ఏదో ఒక అమ్మ పోతే ఎన్నడో అన్న కొట్లాట, చెంపలాట, కొట్లాట, పీకులాట.
ఆ, మరి కరెంటు బిల్లు కూడా ఫ్రీగా లేదా?
ఫ్రీ ఉంది ఉంటే ఎన్ని ఎన్ని తీస్తాడు ఆయన?
ఆ,
ఇక ఫ్రీ ఉందానే మేము మురిసిపోతున్నాం ఏమన్నా?
ఆ, ఆహా. మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సందర్భంగా ఏం చెప్తావు?
ఏ
మీలాంటి రైతుల కోసం నువ్వేం మాట్లాడతావు?
ఏదైనా మాట్లాడతాం మేము, రైతుల కోసమే మాట్లాడుకుంటాం.
అదే ఏ ఏం చెప్తావు నువ్వు? ప్రభుత్వాన్ని ఏం కోరుతావు? వచ్చే నాయకులను ఏం కోరుతావు?
ఏ అలా అడిగేది ఉంటే అడుగుతాం మేము.
ఇప్పుడు ఈ నువ్వు మాట్లాడేది వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూడాలనే కదా నేను చెప్పింది.
చూ చూడని చూస్తే భయమా మాకేమన్నా?
నువ్వు అడిగే నీ రైతు సమస్యని నేను చూపెట్టడానికే వచ్చిన.
రైతు సమస్యకే ఆయన పరిపాలించాలి.
ఆ, అంటే ఎట్లాంటివి చేయాలంటారు?
ఎట్లా చేయాలంటే ఇప్పుడు మాకు ఇద్దరం పెట్టుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ డబ్బులు వేయాలి ఈ టైంకి.
Okay okay
ఇప్పుడు ఐదో నెలలో మాకు డబ్బులు వేసేదే ఉండే.
okay right.